Sir good evening sir. నా పేరు రవికాంత్, మచిలీపట్నం నుంచి నేను మాట్లాడుతున్నాను సార్.
ఏముంది? గ్రీను.
సో యాక్చువల్లీ ఏంటంటే నాకు వెరికోవెన్స్ ప్రాబ్లం సార్. ఈ వెరికోవెన్స్ ప్రాబ్లం ఎంత దారుణంగా అంటే అసలు నేను నుంచోలేని పరిస్థితికి వచ్చేసాను సార్. అసలు నడవలేని పరిస్థితికి వచ్చేసాను. యాక్చువల్లీ ఏంటంటే నేను 15 years Tata power లో సైట్ ఇన్ఛార్జ్ గా చేశాను. సో మా మదర్ హెల్త్ బాగట్లేదని ఇక మానేసి వచ్చేసాను. ఇక నేను అనుకున్న 2025 is the last year అనుకున్నా. ఎందుకంటే కాళ్ళు రెండు అసలు సర్క్యులేట్ అవ్వట్లేదు, కాలు కూడా బ్లాక్ అయిపోయింది.
ఈ కలరు లేదంటే
అసలు ఎంత ఇబ్బంది పడ్డానంటే యాక్చువల్లీ ఏంటంటే చెరువులు ఉన్నాయి, చెరువు దగ్గరికి వెళ్ళి వచ్చేస్తే ఇక విపరీతమైనటువంటి పెయిన్స్ అనమాట.
ఈ కలర్ చూడు. కలర్ డార్క్ కలర్ సెట్ అవ్వదు,
ఒక కాలేమో మా మిస్సెస్, ఒక కాలేమో మా బాబు, ఇద్దరు కలిసి రుద్దటం, అసలు ఆ నరకాన్ని నేను వర్ణించలేకపోయాను అనమాట.
అంత అట్రాక్షన్ లేదు.
సో ఇంకో ప్రాబ్లం ఏంటంటే నాకు యూరిన్ లో ప్రోటీన్ వెళ్ళిపోతుంది, అసలు ఇదొక ప్రాబ్లం.
ఇది బాగుంటది మళ్ళా కలర్.
తర్వాత ఏంటంటే ఐ సైట్ కూడా ఒక ప్రాబ్లం వచ్చేసింది. తర్వాత ఇక నాకు ఎంతసేపు ఒకటే దిగులు, నాకు ఏదైనా అయితే నా పరిస్థితి, నా పిల్లల పరిస్థితి ఏంటి, నా మిస్సెస్ పరిస్థితి ఏంటి, అసలు ఏం చేయాలి ఏంటి అన్న టైంలో దేవుని ఇదే ప్రార్థిస్తున్నా.
దాని వెనకాల
నిజంగా సార్ గాడ్ గ్రేస్, దేవుడు ఈ నిజంగా ఈ క్యూర్సెల్ అనేది నాకు గోపాల్ గారి ద్వారా నాకు వచ్చింది. తర్వాత భాస్కర్ రావు గారు, తర్వాత మేరావల్లి గారు, thanks sir lion Prasad గారు.
దీన్ని పెట్టి
ఇది వాడానండి. ఫస్ట్ అతను చెప్పాడు నాకు. యాక్చువల్లీ ఏంటంటే అతను ఫర్ అవర్ ప్రొడక్ట్స్ చేసేవాడు. కార్డియా ఫిష్ ఆయిల్ ఇచ్చినప్పుడు కొంచెం కాలు బెటర్ అయ్యింది. తర్వాత ఇది కొద్దిగా చేంజ్ చేసే ప్రొడక్ట్ దొరకట్లేదు, కొద్దిగా ఇబ్బంది అవుతుందంటే కొంచెం ఈ ప్రొడక్ట్ వచ్చింది ఫస్ట్ ట్రై చేయి, సరే ఇచ్చాడు కదా అని వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత కరెక్ట్ గా 5 days కి నాకు కాళ్ళు యూరిన్కి వెళ్తానికి సెన్సేషన్ వచ్చేసింది. ఫస్ట్ ఆ సెన్సేషన్ తగ్గిపోయింది, కాళ్ళు మంటలు వచ్చాయి, ఆ కాళ్ళు మంటలు తగ్గింది.
దీన్ని పెట్టే, దీన్ని పెట్టి చూడు.
తర్వాత చెరువు దగ్గరికి వెళ్ళి 1 hour journey చేసి వస్తే ఇక నరకం అనమాట.
ఏ ఎత్తిచ్చలాదు
అసలు ఇలా చాలా ఇబ్బంది పడేవంటే అసలు కొంచెం అలాంటిది నేను అక్కడి నుంచి బైక్ మీద భీమవరం వెళ్ళొచ్చా.
పొగులు ఎందుకు రాత్రిలో కట్టుకునేది. అది రాత్రిలో కట్టుకునేదే.
భీమవరం వెళ్ళొచ్చి దిగిన తర్వాత అసలు కాళ్ళు నొప్పులు రావట్లా.
అక్క కొంచెం లైట్ కలర్ బాగుంటది అక్క, స్కిన్ దాంట్లో కలర్ కావాలంటే దీంట్లో చూడు,
కాళ్ళులో అసలు ఏంటి కాళ్ళు నొప్పులు రావట్లేదు, నేను అసలు ఇప్పుడే ఇల్లు వచ్చినట్టు ఫ్రెష్ గా ఫీలింగ్ కలుగుతుంది ఏంటంటే నేను చాలా ఆశ్చర్యపోయాను.
కలర్ దీంట్లో చూడు, అది డార్క్ కలర్ కాదు.
అప్పుడు నేను చూసుకుంటే అసలు వెరికో వెయిన్స్ చాలా వరకు తగ్గిపోయినాయి. అంటే ఇంత లావు ఉన్నాయి, జస్ట్ ఒక్క 20 days లోనే ఎక్సలెంట్ రిజల్ట్ సార్.
చెప్పేది
అసలు నేను నడవగలుగుతున్నాను, పరిగెత్తగలుగుతున్నాను. 40 days వచ్చేసరికి నాకు కొద్దిగా నయమైపోయింది. బట్ ఏంటంటే ఫస్ట్ నెక్స్ట్ ఏంటంటే యూరిన్ లో ప్రోటీన్ అనేది ఏదైతే నేను చాలా డాక్టర్ దగ్గర రెండు కాళ్ళకి దగ్గర 5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాను సార్. హాస్పిటల్స్ దగ్గర తిరిగి లేజర్ ట్రీట్మెంట్ కూడా వెళ్దామని కూడా డిసైడ్ అయ్యా. తర్వాత ఏంటంటే ఏది కూడా సక్సెస్ అవ్వట్లేదు. ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా మంది ఏం చెప్తున్నారు, ఇదే చెప్తున్నారు సార్, ఫస్ట్ ఇట్లాగా అంటున్నారు, తర్వాత వెళ్ళిన కాడి నుంచి తగ్గట్లేదు. తర్వాత ఏం చేశాను, విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ఆపరేషన్ చేయించుకుందామని. తర్వాత కాలు టెస్టింగ్లు అన్ని చేశారు. చేసిన తర్వాత డాక్టర్ ఏమన్నాడంటే ఆఫ్టర్ లంచ్ తర్వాత చూద్దాం అన్నాడు. సరే ఈ లోపల ముగ్గురు కూర్చున్నారు. సార్ ఈయన బాగా చూస్తారా, బాగా చేస్తారంటే ఇది బాగుందా, 2 years అయింది ఇంతవరకు నాకు చీము తాకలేదు, కాలు చూసి అంత పెద్ద పుండు పడిపోయిందో అన్నాడు. తర్వాత అతను ఫోన్ నెంబర్ తీసుకుని నీకు నేను బయలుదేరి వచ్చేసాను. సో ఇది వాడిన తర్వాత అతనికి ఈ ప్రొడక్ట్ ఇచ్చాను సార్. విత్ ఇన్ 15 days లో అతను తగ్గిపోయింది ఆ చీము కారేది అనేది.
సో ఇంకా బెస్ట్ మిరాకిల్ ఏంటంటే మా నాయనమ్మకి 92 years sir. ఆవిడకి 2 సార్లు హార్ట్ స్ట్రోక్ వచ్చింది. సో తనకి ఈ ప్రోడక్ట్ వాడిపిస్తాను. వాడిచ్చిన తర్వాత మొన్న ఏమైందంటే కుక్క గొలుసు తెంచుకుని పరిగెత్తుంది. ఈవిడ ఆవిడ ఆ కుక్క వెనకాల పరిగెత్తేస్తుంది, రన్ చేస్తుంది. అంటే ఆవిడ 10 అడుగులు వేస్తే ఆయాసం వచ్చే వ్యక్తి ఆ కుక్క వెనకాల రన్ చేసుకుని వెళ్ళిపోతుంది. నువ్వు అన్న నాయనమ్మ ఏంటి పరిగెత్తేస్తున్నావు, వాగు పరిగెత్త, అవునరా నాకు ఆయాసం తగ్గిపోయిందిరా, నేను పరిగెత్తగలుగుతున్నాను రా, నాకు బాగా ఎనర్జెటికల్ గా ఉందిరా. సో ఏంటంటే ఆవిడికి తర్వాత మా అత్తగారు సార్ హార్ట్ పేషెంట్, ఆవిడ కూడా కూర్చున్న కాడికి ఎంతసేపు ఆయాసం అనమాట. ఎంతసేపు నాకు అయ్యా అయిపోయింది హాస్పిటల్ తీసుకెళ్ళాను, ప్రతిరోజు టెన్షన్, అసలు ఏం జరుగుతుందో ఏంటి ఈవిడికి. అలాంటిది 15 days ఆవిడ ఆయాసం తగ్గిపోయింది సార్ పూర్తిగా. ఆవిడ వేసుకున్న బిళ్ళలు మానేసి నాకు ఈ ప్యాకెట్ ఇవ్వు, నాకు ఈ ప్యాకెట్ వేసుకో, ఉదయం లెగిస్తే 5 ఎప్పుడు అవుద్దా నన్ను లేపి ప్యాకెట్ ఇవ్వయ్యా, ప్యాకెట్ ఇవ్వయ్యా, ఇది సార్. తర్వాత ఒక పెరాలసిస్ పేషెంట్ కి సార్ 20 days sir, అతను 2 years నుంచి మంచంలో ఉన్నాడు, చెయ్యి వంకరగా ఉంటది, ప్లస్ మూతి వంకర అయిపోయింది, నడవలేని పరిస్థితి. అలాంటిది అతనికి ఇచ్చిన తర్వాత 20 days తర్వాత నడుచుకుంటూ వచ్చి అన్నయ్య నాకు మొత్తం క్యూర్ అయిపోయింది అని చెప్పి నా కాళ్ళు పట్టుకోవద్దురా బాబు, ఇది నువ్వు నిజంగా. నేను ఒకటి చెప్తున్నాను సార్, ఇవాళ క్యూర్సెల్ అనేది ఏదో చాలా మంది మార్కెటింగ్ అనుకుంటున్నారు, అది కాదు సార్. మన బాడీలో మన వ్యాక్సిన్ వేసుకున్న తర్వాత మన బాడీ మొత్తంలో క్లాట్స్ ఉన్నాయి సార్. అదే 7 ఏళ్ళు పనిలోడు 14 కూర్చున్నోడు కూర్చున్నట్టు నుంచి చనిపోతారు. ఎందుకు చనిపోతారంటే క్లాట్స్ వల్ల. మొత్తం ఈ క్లాట్స్ ని కరిగించే దమ్ము క్యూర్సెల్ ఉంది సార్. అది 100%. ఎందుకంటే నాకు ఆ ప్రాబ్లం ఈ ప్రాబ్లం, ఫస్ట్ మీ క్లాట్స్ కరగాలి. క్లాట్స్ కరిగితే ముందు బ్లడ్ సర్క్యులేషన్ బాడీ మొత్తం జరగాలి. నా కాళ్ళు నలబడిన కాళ్ళు తెల్లబడిపోయింది, మొత్తం వెరుకోవెన్స్ అనేది తగ్గిపోయింది. నేను కావాలంటే మీకు పిక్స్ పెడతాను సార్. ఒకటి దేవుడు రాస్తే ఇది అందుతుంది సార్, నిజంగా నేను చెప్తాను కదా, దేవుడు రాయకపోతే స్క్రిప్ట్ ఇది అందదు సార్. ఎవరికైతే రాస్తాడు, మనం ఎంతో మందికి చెప్తాం, వాడు బెండు విన్నవాడు బాగుపడతాడు, వాడు బాగుపడి 10 మంది. ఎందుకంటే నేను పడిన కష్టం, నేను పడిన బాధ, నేను అనుభవించింది ఇది వేరే వాడు అనుభవించకూడదని నేను 100 మందికి డైలీ 10 మందికి వెళ్ళి చెప్తాను సార్, ఇది వాడండి, ఇది చూడండి, ఇది చెయ్యండి. తీసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, బాగుపడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. నాకు ఈ అవకాశం కల్పించి నాకు ఈ ఛాన్స్ ఇచ్చినటువంటి వీరందరికీ చాలా ధన్యవాదాలు సార్. సార్ గోపాల్ గారికి, తర్వాత భాస్కర్ గారికి, మీరావళి గారికి, సార్ లయన్ ప్రసాద్ గారికి, అమృతాన్ని తెచ్చిచ్చినటువంటి మీకు ఎంతమంది ఆశీస్సులు మీరు తీసుకున్నారు. నాకు ఒకటే ఆనందం సార్, వాళ్ళు తీసుకున్న వాళ్ళ కళ్ళ ఆనందం, అదే మన బ్లెస్సింగ్ సార్. ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా అది రాదు sir. Thank you very much sir, నాకు ఈ అవకాశం కల్పించినందుకు. Thank you, thank you very much.
Thank you.